మీకు అందరికి కూడా మరొకసారి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మంచిది ప్రియ సహోదరి సహోదరులారా, మనం సంఘాలను గూర్చిన సంఘము దాన్ని మనం చూసినట్లయితే ఈ ప్రకటన గ్రంథములో మరి సంఘ సభ్యులు వారి యొక్క మరి మొట్టమొదటి సంఘం అంటే ఎఫెసులో ఉన్న దేవుని సంఘం. ఎక్కడున్నా ఒక నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి, ఈ నలుగురు పిల్లలు ఒక్కొక్కసారి ఇప్పుడు ఉదాహరణ మేము మా తల్లిదండ్రులకి మేము అక్కడే ఉన్నాడు. అయితే వాళ్ళుండే ఏరియాలు కూడాను మా రెండో గిరిపురం సెంటర్లో ఉన్నాడు, అంటే పాత గిరిపురంలో ఉన్నాడు. మా పెద్దన్నయ్య కూడా ఉండే వీధులు వేరు, బాగా గమనించండి, వీధులు వేరు. మా జిల్లా రాములు వీధి, మరి మా తమ్ముడు ఉండే వీధి ఒకే పేట, కానీ వీధులు వేరు. అలాగనే ప్రియ సోదరి సోదరులరా, మనము దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు, హల్లెలూయా. కానీ మరి ఎక్కడున్నప్పటికీ కూడా వారందరూ కూడా ఎవరంటే దేవుని పిల్లలు. కాబట్టి ఇప్పుడు తల్లిదండ్రులు పిల్లలు ఎక్కడున్నా వారి క్షేమాన్ని గూర్చి ఆలోచన చేస్తారు. అలాగనే దేవుడు కూడా తన సంఘమును గూర్చి, తన సంఘాన్ని గూర్చి ఖచ్చితంగా ఇదే ఆలోచన. ఒకవేళ తల్లిదండ్రులైనా ఖచ్చితంగా ఇగో ఖచ్చితంగా ఆయన మరి సంఘం యొక్క క్షేమాన్ని గూర్చి లేక సంఘం యొక్క సమృద్ధి క్షేమాభివృద్ధిని గూర్చి సంఘం యొక్క సంరక్షణ గూర్చి ఖచ్చితంగా ఆయన ఆలోచన చేసేవాడై ఉన్నాడు. హల్లెలూయా. అందుకనే ప్రియ సోదరి సోదరులారా, ఎఫెసీలో ఉన్న సంఘం మరి కొంతవరకు బాగానే ఉంది, కానీ ఒక పరిస్థితికి వచ్చేసరికి ఆ సంఘంలో ఏమి లేదు అని అంటే ప్రేమ లేదు. ఆ సంఘములో ఉన్న సంఘ కాపరులో కావచ్చు అండి, లేకపోతే సంఘ పెద్దల్లో కావచ్చు, ఆ సంఘములో ఉన్న విశ్వాసుల్లోనే కావచ్చు, ఏమి లేదంటే ప్రేమ లేదు. అందుకనే ఇప్పుడు మీరు ఆ ప్రేమను గూర్చి ప్రయాసపడండి, ఆ ప్రేమను మీరు పొందండి. దాన్ని పొందటానికి మరలా మీరు తిరిగి మారు మనసు పొందండి. ఒకవేళ పొందకపోతే ఇదిగో నేను వస్తా, కాబట్టి నేను వచ్చి ఏం చేస్తానంటే దీపస్తంభమును ఆ చోటు నుండి తీసివేస్తాను అని చెప్పాడు. అర్థమవుతుందా మీకు? అంటే ఇప్పుడు దీపస్తంభం ఎవరు, స్తంభం ఎవరు అంటే మనమే. కాబట్టి మనల్ని తీసేస్తాడు.
ఏమి లేకపోతే, సరైన మారు మనసు అనేది లేకపోతే దేవుడు తీసేస్తానని చెప్పాడు. కాబట్టి అందుకనే మనము ఈ భూమి మీద దేవుడు మనకిచ్చిన దీర్ఘకాలం, దీర్ఘాయువు అనేది ఒకటి ఉంది. ఆయుస్సు దాని యొక్క పరిమితి ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయుస్సు దాని యొక్క పరిమితి ఉంది. కాబట్టి ఆ పరిమితి మన జీవితంలో నెరవేరాలంటే మనం ఖచ్చితంగా, అంటే ఇప్పుడు పరిమితి అనేది లేకుండా చేసేవాడు ఎవడో? సాతానుడు. అందుకనే వాడు త్వరపడి తొందరపడి వాడు ప్రతి వీధిలో తిరుగుతున్నాడు అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియ, మొన్న శుక్రవారం ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, చేతిని గుండెల మీద వేసుకుంది. వేసుకున్నారు కదమ్మా మీరు. నేను గమనించా, వాక్యం చెప్తానే గమనించా. సరే, నేను వాక్యం చెప్తానే ఉన్నా, మరి ఆమె లేచి బయటికి వెళ్ళిపోయింది. బయటికి వెళ్ళి తర్వాత వెంటనే అమ్మగారు ఆ చెంపల మీద చెంపల మీద బాటం, తర్వాత మరి మణిమ్మ గారు తర్వాత గారు, ఆ తర్వాత నన్ను పిలిస్తే నేను అనుకున్నాను ఆ ఇంట్లోకి ఏమన్నా ఆ సందుల్లో కానీ అటు.